హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏమిటంటే డైలీ రొటీన్ వ్లాగ్స్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, అందుకే ఈరోజు వీడియో అయితే షూట్ చేశాను. ఈ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. దీంట్లో ఒక ఇంపార్టెంట్ రెసిపీ అనేది
ఈ వీడియోలో షేర్ చేశాను, తప్పకుండా అందరికీ ఉపయోగపడుతుంది.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా. నేను ఎర్లీ మార్నింగ్ 6కే లేసేసి పిల్లలకి వంట చేస్తున్నాను. మార్నింగ్ పూట ఎంత తొందరగా లేసినా సరే హడావుడి అనేది ప్రతి ఒక్క మదర్కి తప్పదు.
ఈరోజు పప్పు చేద్దామని చెప్పేసని మునగాకు పప్పు వండుతున్నాను. ఆరోగ్యమైన రెసిపీ ఏమిటంటే ఈ మునగాకు పప్పేనండి.
ఇంకా ఈ మునగాకులో ఎన్నో ఆయుర్వేద లక్షణాలు ఉన్నాయని, కాల్షియం, ఐరన్ పుష్కలంగా దొరుకుతుంది. ఆకుకూరలో చాలా మంది దీనిని తినరు. ముఖ్యంగా ఈ మునగాకులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో నేను ఒక వీడియో అయితే షూట్ చేశాను. అది కావాలంటే మీకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. ఈ పప్పు ముడి కందిపప్పు, అదేనండి పల్లెటూరు చేలల్లో కందులతో పండించేసి చేసుకుంటారు కదా కందిపప్పు, అది దీన్ని నేను ఊరు నుంచి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా పప్పు కడిగేసేసి నానబెట్టుకున్నాను. ఈ లోపల కూడా బియ్యం కడిగేసుకుంటున్నాను. నిన్న మా బాబు అయితే స్కూల్ నుంచి వచ్చాక చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ మొత్తం 6 స్కూల్స్ మీద క్రికెట్ గేమ్ అయితే కండక్ట్ చేశారంట. ఆ 6 స్కూల్స్ మొత్తం మీద వీడు సెకండ్ వచ్చేసారంట వీళ్ళ టీం మొత్తం. ఇంకా వీళ్ళ స్కూల్స్కి సెకండ్ ప్రైజ్ వచ్చిందంట, ఇంకా కప్పు కూడా వచ్చిందంట. వాడైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా బియ్యం కడిగేసి స్టవ్ వెలిగించుకొని పప్పు కడిగేసి నానబెట్టుకొని ఈ లోపల అయితే నేను స్నానం చేసుకొని వచ్చాను. స్నానం చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే టిఫిన్ వేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో ఇంకా టిఫిన్ ఇడ్లీ వేశాను. ఇంట్లో ఇడ్లీ అంటే మా బాబుకి ఇష్టమే కానీ మా పాపకైతే అసలు ఇష్టం లేదండి. ఏదో తినాలి తప్పదు కదా అన్నట్టు తింటుంది. తను ఇష్టంగా తినే టిఫిన్ ఏదైనా ఉందంటే చపాతీ. చపాతీ అంటే మా పాపకి చాలా చాలా ఇష్టం. ఇంకా ఇడ్లీలోకి ఖచ్చితంగా ఈ వైట్ చట్నీ చేస్తాను. అదేనండి పల్లీలతో చేసేటటువంటి చట్నీ. ఇడ్లీలోకి ఈ చట్నీ చేస్తేనే మా పాప అయితే కనీసం రెండైనా తింటుంది. ఇంకా దోశల్లోకైనా ఏదైనా వెరైటీ టిఫిన్లోకైనా సరే నేనైతే ఈ పల్లీ చట్నీ ఎక్కువ అయితే ప్రిపేర్ చేయను. దీంట్లోకి టమాటా వేసేసి చట్నీ చేస్తాను, చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ పూట ఎంత చేసినా సరే హడావుడి అనేది ఖచ్చితంగా ఉంటుందండి. తొందర తొందరగా లేసేసి అన్ని పనులు చకచకా చేద్దామంటే అస్సలు అవ్వనే అవ్వదు. ఇంకొక పక్క ఈ వంట చేసుకుంటానే పిల్లల్ని లేపుతూ ఉండాలి. ఈ పిల్లలు అనేది ఒక్కసారి పిలవంగానే లెగుస్తారా? లేపి లేపి విసుకొచ్చే గానీ మనకి లెగవరు. ఇంకా మార్నింగ్ లెగవడానికి మా బాబు అయితే అంతగా ఇబ్బంది పెట్టడు. మా పాప అయితే చాలా చాలా ఇబ్బంది పడుతుందండి. ఆమె లెగడమే లేటుగా లెగుస్తుంది. దానితో పాటు వాళ్ళ డాడీని నన్ను హడావుడి పెట్టేస్తుంది. టైం అవుతుంది టైం అవుతుంది కానివ్వండి. అసలు ఒకసారి రెండు సార్లు పిలవంగానే లెగవదు ఆమె. మా పాపకి నచ్చని విషయం ఏమైనా ఉంది అంటే మార్నింగ్ పూట ఎర్లీగా లెగవడమే, అదే తనకి నచ్చని విషయం. ఇడ్లీ కూడా పెట్టేశానండి, ఇడ్లీ కూడా ఉడికిపోతుంది. మనం ఇంక ఈ లోపల మునగాకు పప్పు అనేది ఎలా చేసుకోవాలో కూడా చూద్దాము. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఇంకా బలహీనంగా ఉన్న వాళ్ళకి వారంలో 2 సార్లైనా సరే ఈ మునగాకు తీసుకోవడం వల్ల వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ పుష్కలంగా అందుతాయి.
ఈ మునగాకు అనేది నాకు మా పక్కన అక్క అయితే తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా కందిపప్పుని నానబెట్టుకొని ఉడికించుకోవడం వల్ల మనకి కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయని నేను ఒక చాట అయితే విన్నాను. నానబెట్టుకున్నటువంటి కందిపప్పులోకి శుభ్రంగా కడిగినటువంటి మునగాకు వేసుకొని 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు వేసుకొని ఇలా ఒక గ్లాస్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల పప్పు అనేది పొంగిపోకుండా కనీసం పైన మూతకు కూడా అంటుకోకుండా బాగా ఉడికిపోతుంది. అందుకే నేను పప్పు ఎప్పుడు వండినా సరే ఇలా ఒక టీ గ్లాస్ వేసుకొని ఉడికించుకుంటాను. అప్పుడు పప్పు అనేది చక్కగా ఉడుకుతుంది, మనకి పైన మూతకు కూడా అంటకుండా ఉంటుంది. ఈ పప్పు ఉడికే లోపల మనం వేపుకున్నటువంటి పచ్చిమిర్చి, పల్లీలు ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకొని ఈ ఇడ్లీలోకి చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. కొంతమంది అయితే ఈ పల్లీ చట్నీని మిక్సీ పట్టుకొని డైరెక్ట్గా అలానే తినేస్తారు పోపు వేయకుండా. ఇంకొంతమంది అయితే ఇలా పోపు వేసుకుంటారు. నేను ఎక్కువగా పోపు పెట్టుకుంటూ ఉంటాను, ఎందుకంటే కొంచెం ఈ చట్నీలోకి వేసినటువంటి ఈ తాలింపు దినుసులు అనేవి పిల్లలకి తినడానికి బాగుంటుందని చెప్పేసి అని చట్నీ తాలింపు వేస్తాను. ఇంకా ఎక్కువగా స్కూల్కి టైం అయిపోతుంది, అసలు టైం లేనన్నప్పుడు ఇంకా జస్ట్ అలానే మిక్సీ పట్టేసుకొని అలా వేసి పెడతాను పిల్లలకి. ఇంకా వేడివేడిగా ఇడ్లీ వేసేసి వాళ్ళకి పెట్టేశాను. ఇడ్లీలో ఎప్పుడైనా సరే నేను నెయ్యి వేస్తాను. నెయ్యి వేసుకొని ఇడ్లీ తింటే చాలా చాలా బాగుంటుంది, ఇంకా పిల్లలకి ఆరోగ్యం కూడా. ఇంకా ఈ లోపల మనకి పప్పు కూడా ఉడికిపోయింది. చూసారు కదండి, ఈ మూతకి ఏమాత్రం మనకి పప్పు అనేది అంటుకొని కూడా అంటుకోలేదు. ఈ టిప్పు నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. పప్పు అయితే రుబ్బుకున్న తర్వాత మనకి పప్పు అనేది ఈ విధంగా గట్టిగా అయిపోతుంది కదా, తినడానికైతే మనకి అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. దీనికోసం అయితే నేను పప్పు టేస్ట్ ఏమాత్రం మారకుండా ఉండడానికి ఈ టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాను. మనం పప్పు తాలింపు వేయడానికి ఏదైనా గిన్నె తీసుకుంటాం కదా, ఆ గిన్నెలో కొంచెం వేడి నీళ్ళు వేడి చేసుకొని ఇలా పప్పులో కలుపుకోవడం వల్ల పప్పు అనేది లూజుగా ఉంటుంది, టేస్ట్ అసలు ఏమాత్రం మారదు. ఇంకా నార్మల్ వాటర్తో పప్పును ఇలా పలచగా చేసుకోవడం వల్ల ఆ పప్పు టేస్ట్ మారిపోతుంది. ఇంకా సాయంత్రం వరకు కూడా పప్పు నిల్వ ఉంటుందో లేదో తెలియదు, చాలా వరకు పాడయ్యే ప్రమాదమే ఉంది. తాలింపు వేసే ముందు ఇట్లా వేడి నీళ్ళు కాగబెట్టుకుని పప్పులో కలుపుకోవడం వల్ల మనకి పప్పు అనేది పాడవకుండా సాయంత్రం వరకు కూడా అలానే ఉంటుంది. పప్పులోకి ఎక్కువగా మా హస్బెండ్ అయితే ఊర మిరపకాయలు అంటారు కదా, ఉప్పు మిరపకాయలు, అవి నంచుకొని తింటారు. మా పిల్లలకైతే చిప్స్ అయితే వేపుతాను. వీటి కోసం అయితే నేను స్పెషల్గా ఆయిల్ ఇంకా గిన్నె అయితే పెట్టను. ఈ తాలింపు వేసుకునే గిన్నెలోనే ఈ విధంగానే వేపుకుంటాను. మీరు కూడా ఇంతేనా? అయితే కామెంట్ చేయండి. మరి మనం పిల్లలకి ఏ చిప్స్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ చిప్స్ కూడా వేపుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఇంకా తాలింపు వేసుకోవడమే. ఈ పప్పు వేసుకుని నెయ్యి వేసుకొని పక్కన ఏదైనా పచ్చడి కానీ లేదా ఆమ్లెట్ కానీ పెట్టుకొని తింటే ఉంటుంది. ఒక పక్క రుచిగా ఉంటుంది, ఇంకొక పక్క ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. ఇంకా టిఫిన్ అయిపోయింది, పప్పు ఉడికింది, అన్నం కూడా ఉడికేసింది. ఇంక పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అన్నం అయితే పెడుతున్నాను. ఇదేంటోనండి, నేనైనా అందరి తల్లులు ఇలానే ఆలోచిస్తారో నాకైతే తెలియదు, కానీ పిల్లలకైతే ఒక ముద్ద ఎక్కువగానే అన్నం పెడతాను, సరిపోతుందా లేదా అని. కానీ పిల్లలైతే అన్నాన్ని ఎప్పుడు వదిలేస్తూనే ఉంటారండి. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళైతే మారట్లేదు. కనీసం ఒక ముద్ద అయినా కానీ ఆ లంచ్ బాక్స్లో తీసుకొస్తారు వెనక్కి. అడావుడు అయిపోతుందని గోల్ చేస్తుండే. ఇంకా వాళ్ళిద్దరికి షూ అయితే వాళ్ళ డాడీయే వేస్తున్నారు. ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్లారు పంపించడానికి. నేను ఈ లోపల ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని నేను బ్రష్ చేసుకొని వేడి నీళ్ళు తాగుతాను. ఈ వేడి నీళ్ళు తాగే అలవాటు నాకు ఇప్పటి నుంచి కాదండి, చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఇంకా వేడి నీళ్ళు తాగిన హాఫ్ అన్ అవర్కి అయితే నేను టిఫిన్ కూడా చేసేసాను. టిఫిన్ తిన్న తర్వాత నాకు ఖచ్చితంగా టీ లేదా కాఫీ తాగే అలవాటు ఉంది. ఈ రోజు అయితే నేను కాఫీ పెట్టుకుంటున్నాను. మీకు టీ హ్యాబిట్ అనేది నిద్ర లేవంగానే తాగుతారా లేదా నాలాగా టిఫిన్ చేసి తాగుతారో, ఎంతమంది నన్ను ఫాలో అవుతారో నాలాగా కామెంట్ చేయండి. నేనైతే టిఫిన్ తిన్న తర్వాతే టీ తాగుతాను, నాకు పొద్దున పూట తాగే అలవాటు లేదు. ఇంకా ఈ 2-3 రోజుల్లో క్రికెట్ టీం అయితే విన్ అయింది కదా, గిఫ్ట్ అని ఇంకా ప్రైజ్ మనీ ఇస్తా అన్నారంట. ప్రైజ్ మనీ వచ్చేసి 2500, అదే ఫస్ట్ ప్రైజ్ అయితే 5000 అంట. ఇంకా ప్రైజ్ మనీతో పాటు వీళ్ళ టీం మొత్తానికి ఒక షీల్డ్ ఇస్తారంట. ఒక షీల్డ్ ఇస్తారో లేదో అందరికీ కలిపి ఒకటే ఇస్తారో లేదా ఎవరికి వాళ్ళు సపరేట్గా ఇస్తారో తెలియదు. వాడైతే తెగ సంతోషపడుతున్నాడు. వేడివేడిగా స్ట్రాంగ్ కాఫీ చేసుకొని తాగితే ఆ కిక్కే వేరు కదండి. ఇంకా రేపు దోశలకైతే నేనైతే టిఫిన్ అయితే నానేస్తున్నాను. ఇంకో పావు కేజీ మినపప్పు తీసుకొని దాంట్లోకి సరిపడా బియ్యం వేసుకుంటున్నాను. నేను దోశల్లోకి మినపప్పు, బియ్యం ఇంకా కొంచెం మెంతులు వేసుకుంటాను. ఒకప్పుడు టమాటా రేట్లు అనేవి ఆకాశాన్ని అంటాయి. కేజీ 100 రూపాయల దగ్గరకు కూడా వెళ్ళింది. ఇప్పుడైతే ఆకాశాన్ని దిగి కిందకు వచ్చేసింది. చాలా రేట్లు తగ్గిపోయాయి. మా సైడ్ అయితే ఆటోలు అమ్మడానికి వస్తారు. 5 కేజీలు వచ్చేసి 100 రూపాయలు అంట టమాటాలు, అంటే కేజీ 25 రూపాయలు పడింది. ఇంకెట్లా రేట్లు తగ్గాయి కదా అని చెప్పేసి అని నేను 2.5 కేజీలు 50 రూపాయలకి తీసేసుకున్నాను. టమాటాలు తీసుకున్నప్పుడు ఒక్కసారి మనం అయితే చెక్ చేసుకోవాలి. దూరగా ఉన్న టమాటాలన్నీ నేనైతే ఒక పక్కకు తీసుకుంటాను. పండిపోయిన టమాటాలన్నీ నేను ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. దూరగా ఉన్న టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల దూరగా ఉన్న టమాటాలని మనం కూరల్లో వేసుకునేటప్పుడు అవి ఉడకవు, ఇంకా టేస్ట్గా కూడా ఉండవు.
అలా
అలా దూరగా ఉన్న టమాటాలు తీసుకొని ఒక కవర్లో చుట్టుకొని పక్కన పెట్టుకుంటే 2 రోజులకి 3 రోజులకి ఈ టమాటాలాగా పండిపోతాయి. ఇంకా పిల్లలు సాయంత్రం నుంచి ఇంటికి వచ్చేసరికి తినడానికి ఏదో ఒకటి పెడుతూ ఉంటాను. ఇంకా ఈ రోజు తినడానికి ఏం లేవని చెప్పేసి అని క్యారెట్లు అయితే ఉన్నాయి. పిల్లలకి క్యారెట్ రైస్ చేద్దామని చెప్పేసి అని క్యారెట్ తురిమేసి ఇంకా తాలింపు పెట్టేసుకొని ఈ క్యారెట్ తురిమేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ తాలింపులో రైస్ కలుపుకుంటే సరిపోతుంది.
ఇంకా
మా పిల్లలు ఈ క్యారెట్ రైస్ అనేది చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దీంతో పాటు బీట్రూట్ రైస్ కూడా తింటారు. సాయంత్రం పూట మనకు కూడా ఏదో ఆకలైనట్టు అనిపిస్తుంది కదండి. వాళ్ళకి చేసింది కూడా నేను కూడా కొంచెం తినేసి వాళ్ళకైతే తిన్న తర్వాత పాలు ఇస్తాను. నేను తిన్న తర్వాత టీ పెట్టుకొని తాగుతాను. ఈ క్యారెట్ రైస్ ఎలా చేసుకోవాలో ఒక వీడియో అయితే నేను చేశాను. నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అయితే చెక్ చేసి చూసేయండి. నా డైలీ రొటీన్ పనులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తప్పకుండా.